Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే 20 తారీఖు శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఒక 50 లక్షల మందికి అయితే ఫైనల్ అయితే చేసిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వస్తుందంటే అందరికైతే రావట్లే, కొంతమందికి మాత్రమే వస్తుంది. అలా ఎందుకు వస్తుంది, అలాగే మనకి డబ్బులు ఏ రోజున మన ఖాతాలో పడతాయి, దాని గురించి మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే 70 లక్షల మంది రైతన్నులు అయితే ఉంటే దాంట్లో 50 లక్షలు మాత్రమే ఇస్తామని, 20 లక్షలకైతే ఇవ్వమని గతంలో మనకైతే చెప్పారు కదా. సో అదేవిధంగా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అదే మాట అనడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి అందరికైతే రైతు భరోసా రావట్లే. ఎవరైతే ప్రజెంట్గా వ్యవసాయం చేస్తున్నారో ఆ రైతులకే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇస్తుంది. ఎవరైతే కౌలుకి ఇచ్చేసి అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే ఇవ్వబోము అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీని గురించి ఆల్రెడీ మనకైతే క్యాబినెట్లో అయితే మాట్లాడుకున్నారట. సో రైతుల దగ్గర నుంచి కూడా గతంలో కూడా సమాచారం అయితే సేకరించారు. ఏ విధంగా అంటే ఎంతమందికి ఇస్తే బాగుంటుంది, అలాగే ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అని చాలామంది అడగడంతో చాలా వరకు అయితే మన తెలంగాణలో వచ్చేసి 10 ఎకరాలు ఉంటే చాలు వాళ్ళకే అని చెప్పడం జరిగింది. ఆ 10 ఎకరాల్లో కూడా వచ్చేసి ఈసారి వానాకాలం అయితే వానాకాలం, అలాగే ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన యాసంగి సీజన్ ఎవరైతే పంటలు వేసి ఉంటారో వాళ్ళని మాత్రమే సర్వే చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన డబ్బులు మాత్రమే విడుదల చేయాలి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి 50 లక్షల మంది ఎవరైతే ఉన్నారో రైతన్నలు వాటి గురించి మనకైతే పూర్తి స్థాయిలో ఒక డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందట. ఒక 2-3 రోజులు. ఎలా అంటే ఏ రోజున ఎంతమందికి జమ అవ్వాలి అనే దాని గురించి మనం అయితే ఒక 2-3 రోజుల్లో వీడియో అయితే చేద్దాం దాని గురించి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణ 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే కాబట్టి 75,000 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మనకి ఎప్పటి నుంచి అంటే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఇలా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈసారి వచ్చేసి మనకైతే లిస్ట్ వచ్చిన తర్వాత వెంటనే నేను వీడియో అయితే తీసుకొస్తాను. మీరైతే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you.